ఇటీవల గేమ్ చేంజర్ సినిమాను చుట్టుముట్టిన వివాదం తెలుగు సినీ ఇండస్ట్రీలో పెను చర్చనీయాంశంగా మారింది. ప్రముఖ నిర్మాత దిల్ రాజు మరియు ఆయన సోదరుడు శిరీష్ ఈ సినిమాపై చేసిన వ్యాఖ్యలు మెగా ఫ్యాన్స్ మనోభావాలను తీవ్రంగా కుదిపేశాయి. పదే పదే ఆ సినిమాను ప్రస్తావిస్తూ రామ్ చరణ్ చేసినట్లుగా అభిప్రాయం కలిగే వ్యాఖ్యలు చేయడం ఫ్యాన్స్ కు చిరెత్తుకొచ్చేలా చేసింది. ఈ నేపథ్యంలో మెగా అభిమానులు స్పందిస్తూ బహిరంగంగా ఒక లేఖ విడుదల చేశారు. ఇందులో గేమ్ చేంజర్ గురించి మరోసారి నెగిటివ్ గా మాట్లాడితే తీవ్ర పరిణామాలుంటాయని హెచ్చరిస్తూ ఇది తుది హెచ్చరిక అంటూ స్పష్టంగా చెప్పారు. ఈ లేఖ సోషల్ మీడియాలో వైరల్ కావడంతో శిరీష్ రంగంలోకి దిగుతూ ఎవరి మనోభావాలైనా తాము దెబ్బతీశామంటే క్షమించండి అంటూ ఒక క్షమాపణ లేఖను విడుదల చేశారు. దీనిపై దిల్ రాజు కూడా స్పందిస్తూ తన మనోవేదనను వ్యక్తం చేశారు. గేమ్ చేంజర్ రిలీజ్ అయ్యి ఆరు నెలలు పూర్తయింది. సినిమా ఫ్లాప్ అయింది. కానీ ఇంకా ఆ సినిమానే పట్టుకుని మీడియా మమ్మల్ని చంపుతున్నారు. ఫ్లాప్ అయిన భారీ బడ్జెట్ సినిమాలు ఎన్నో ఉన్నాయి. కానీ అందరిలో గేమ్ చేంజర్, దిల్ రాజు పేర్లే ఎక్కువ వినిపిస్తున్నాయి. ఇంత నెగటివిటీ అవసరమా అని ప్రశ్నించారు. తన సోదరుడు శిరీష్ తొలిసారి ఇంటర్వ్యూ ఇస్తే అందులోంచే గేమ్ చేంజర్ అంశాన్ని తీసి అతన్ని ట్రోల్ చేయడం బాధాకరమని దిల్ రాజు ఆవేదన వ్యక్తం చేశారు. రామ్ చరణ్తో తాను మంచి సంబంధాలు కలిగి ఉన్నానని, ఏడాది హిట్ ఇవ్వలేకపోయామన్న విషయం నిజమే, కానీ రాబోయే ప్రాజెక్టులో తప్పకుండా మంచి కథతో హిట్ కొడతామని స్పష్టం చేశారు. తనకు ఇరవై రెండేళ్ల సినీ అనుభవం ఉందని, ఈ కాలంలో ఎలాంటి హీరోలతో వివాదాలు పడకుండా పరిశ్రమలో కొనసాగుతున్నానని, ఒక ఫ్లాప్ కి ఈ స్థాయి విమర్శలు ఎదుర్కోవాల్సి రావడం విచారకరమని అన్నాడు. చివరగా అందరికీ ఒకదానికొకటి అర్థం చేసుకుని వ్యక్తిగత దూషణలు కాకుండా పరిశ్రమను ముందుకు నడిపించే ప్రయత్నం చేయాలని సూచించారు.
ఎప్పుడో జనవరిలో రిలీజ్ అయిన గేమ్ చేంజర్ని మమ్మల్ని ప్రతి ఒక్క మీడియా జర్నలిస్టులు, రిపోర్టర్లు చంపుగా తింటున్నారండి. సినిమా రిలీజ్ అయ్యి ఆరు నెలలు అయిపోయింది, దేంట్లో చూడు గేమ్ చేంజర్ టాపిక్ తప్పితే ఇంకొకటి లేదు. ఎందుకు అసలు ఒక ఆడే సినిమా ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం గురించే మాట్లాడవచ్చు కదా, ఇండస్ట్రీలో ఎన్నో ఫ్లాప్లు వచ్చాయి కదా, మాకు కూడా అంటే ఆ సినిమాని ఎందుకు పట్టుకొని ప్రతి ఒక్క దాంట్లో క్వశ్చన్. చాలా ఇండస్ట్రీలో భారీ బడ్జెట్ సినిమాలు ఫ్లాప్ అయినవి ఉన్నాయి కదా, ఏ సినిమాని ఇంత పట్టుకోలే. గేమ్ చేంజరు దిల్ రాజు. ఇప్పుడు నేను మా సిరీస్ కూడా ఫస్ట్ టైం అయినా ఇంటర్వ్యూ ఇచ్చాడు, ఇప్పటివరకు ఎప్పుడు ఇవ్వలేని లైఫ్లో. అక్కడ కూడా ఆయనని లోపలికి లాగేసి ఒకటి క్వశ్చన్ చేసేసి అక్కడ ట్రోల్ చేసి అవసరం లేని టాపిక్. మేము దేనికి తమ్ముడు అనే సినిమా ప్రమోషన్ కోసం మీతో ఇంటర్వ్యూ చేస్తాం. ఒక సినిమా రిలీజ్ అయిపోయి ఆరు నెలలు అయిన తర్వాత మళ్ళీ ఆ సినిమాని ఇప్పుడు తీసుకొచ్చి, సో రామ్ చరణ్కి నాకు is very good healthy relation. నేను నిన్న కూడా అనౌన్స్ చేశాను, నేను మళ్ళీ ఈ సంవత్సరం హిట్ ఇవ్వలేకపోయాము, మంచి స్క్రిప్ట్ రెడీ చేసుకొని చరణ్తో సూపర్ హిట్ సినిమా తీయాలి అని. మాకేంది, నేను ఇంత ఇవాళ ట్వంటీ టూ ఇయర్స్గా ఇండస్ట్రీలో ఉంటూ అందరు స్టార్ హీరోలతో ఒక గుడ్ రిలేషన్ మెయింటైన్ చేస్తూ అందరు స్టార్ హీరోస్తో మేము సినిమాలు తీసిన సంస్థ ఇది. సో అంటే ఎక్కడ కాంట్రవర్షియల్ లేకుండా నేను చేసుకుంటూ వచ్చా. అరే ఒక్క సినిమా ఫ్లాప్ అయింది, ఆరు నెలలు అయిపోయి ఆ సినిమాని పట్టుకొని మమ్మల్ని చీల్చి చెండాడి ఇదే టాపిక్ ఇదే టాపిక్ దాని మీద మళ్ళీ బయటికి తీసుకెళ్ళిపోయి పోనీ అక్కడ జరిగే సంభాషణ టోటల్ ఎపిసోడ్ అన్నీ వేస్తారా? వేయరు. దాంట్లోకి వెళ్ళి కావాల్సిన చిన్న పీస్ కట్ చేసి దాంట్లో వేసేయడం, దాన్ని పెట్టేసి ఒక హైలైట్ చేయడం. వై ఇంత నెగిటివిటీ ఎందుకు? అయిపోయిన సినిమా అది ఆరు నెలలు అయిపోయింది, జనవరిలో అయిపోయిందంటే అయిపోయింది. అట్లా ఎన్నో ఫ్లాప్లు వచ్చాయిగా జనవరి తర్వాత. ఎన్ని సినిమా ఎన్ని ఫ్లాప్లు ఉన్నాయి ఇండస్ట్రీలో? అవి ఒక్క ఒక్క సినిమా గురించి మాట్లాడుతున్నారు.